ఆ, ఇవన్నీ ఇరవై నుంచి పాతిక రామోజీరావు గారు కానీ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఉన్నాయి. చాలానే ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఇది ఇతను పెద్దోళ్ళతో పెట్టుకున్నాడు, పెద్దవాళ్ళ ఇష్యూస్ అవన్నీ కూడా.
అదే అంటున్నాను నేను. అవును. వీళ్ళందరూ నోటెడ్ పర్సన్స్, మాజీ ఎమ్మెల్యేలు ఎవరో ఒకళ్ళు.
ఆ, అది చట్ట ప్రకారమైనటువంటి ఫైట్లు అవన్నీ కూడా.
హ్మ్. అవును. అవును.
దాడులకు సంబంధించి మాత్రం ఇలా నాలుగు ఇష్యూస్ మేజర్ ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అట్లాంటి వాటి తరహాలో ఇక్కడ ఏదో నా కొంతమందిని అనుకుంటే దారుణమైనటువంటి స్థాయిలో ఉంది ఇప్పుడు.
హ్మ్. అదే కదా! హ్మ్.
అదేంటంటే ఇక ఎవడు కనబడితే వాడు పేరు రెడ్డి అని కనబడితే కొట్టడం, రెడ్డి అనేటువంటిది ఉంటే ఒప్పుకోమంటాం,
హ్మ్. హ్మ్. అంటే నేననేది పైనుంచి రెచ్చగొడుతున్నారా? లేదంటే పైనుంచి ఏమన్నా ఆర్డర్స్ వస్తున్నాయో తెలీదు గానీ, నోటీసులివ్వడం ఇవన్నీ ఒక ఎత్తైతే, లోకల్‌గా గల్లీలో కూడా గల్లీ లీడర్లు కొట్టేసుకోవడం, ఇంటికొచ్చి పగలగొట్టేయడాలు, కార్‌లో ఎళ్తుంటే రాళ్ళు విసిరేయడం ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఆ అరాచకం, ఆ విధ్వంసాలు నేననేది.
అదే చెప్తున్నా. అది తప్పనినే అంటాం, దాన్ని ఎవడు సమర్థించం కదా, అది అరాచకమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని పార్టీ నాయకులు చూసి చూడనట్టు. ఇప్పుడు చంద్రబాబు గారు మొన్న ఏదో ట్వీట్ ఇచ్చేటప్పుడు కూడా అదేంటి ఆ సంయమనం పాటించండి, అవతల వాళ్ళు రెచ్చగొట్టాను.
హ్మ్. సంయమనం. కవ్వింపు చర్యలకు మీరు రెచ్చిపోవద్దు.
అక్కడ కవ్వింపు చర్యలు ఏంటి? అక్కడ దాడులు జరుగుతున్నది, కవ్వింపు ఏముంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు శిలాఫలకం ఏం కవ్విస్తుంది?
అదే గదా! మొన్న రాజమండ్రిలో చూడండి భరత్ ఏసిన శిలాఫలకాన్ని పగలగొట్టారెళ్లి పాపం.
లేకపోతే కనుక ఒక కొట్టడం అంటే బేసిక్గా ఒక తీవ్రమైనటువంటి అసహనం, అసంతృప్తి ప్రస్తుతం రాష్ట్రంలోకి.
హ్మ్.
ఇదివరకు కొన్ని ఇన్సిడెంట్స్ని సీరియస్గా తీసుకుని జనాలు ఇంత దారుణమైనటువంటి తీర్పు ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అంతకంటే దారుణమైనటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ లెక్క కడితే కొన్ని.
హ్మ్.